నిజామాబాద్ జిల్లాలో మరోసారి వడగళ్ల వర్షం కురిసింది. బోధన్ పట్టణంతో సహా పలు మండలాల్లో, గ్రామాల్లో సోమవారం రాత్రి రాళ్ల వర్షం పడింది. పలు చోట్ల వరి కోతలు కొనసాగుతుండగా రోడ్లపై ధాన్యం కుప్పలు ఆరబెట్టారు. అకాల వర్షంతో పలు చోట్ల చేతికి వచ్చిన పంట తడిసి ముద్దైంది. కొనుగోలు కేంద్రాల్లో ఉన్న ధాన్యం నిల్వలు సైతం తడిచాయి. చేతికి వచ్చిన పంటను కాపాడుకునేందుకు రైతన్నలు రాళ్ల వానను లెక్క చేయకుండా వరి కుప్పలపై తర్పలిన్లను కప్పే ప్రయత్నం చేశారు. కొద్ది రోజుల కిందట కురిసిన వర్షాల కారణంగా నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలో 30,000 ఎకరాల్లో పంట నష్టం జరిగింది. కావున తక్షణమే వీరిని ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
జై శ్రీరామ్. ఇప్పుడిప్పుడు పోతంగల్ మండలం టాక్లీ, సోంపూర్, ఈ దోమలేడిగి మొత్తం ఏరియాలో మొత్తం ఈ రాళ్ల వర్షం పడటం జరిగింది. మొత్తం పంటలు నష్టపోయినాయి. దయచేసి అందరు నాయకులు సోంపూర్, టాక్లీ వచ్చి ఒకసారి రైతులను ఆదుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. జై శ్రీరామ్. చాలా పెద్ద వర్షం. ఇలాంటి వర్షం మేము దగ్గర దగ్గర 8-9 సంవత్సరాల్లో నాకు తెలిసినప్పటి నుంచి ఇలాంటి పెద్ద వర్షం పడలేదు. కాబట్టి ప్రతి ఒక్క నాయకులు గమనించి వచ్చి రైతులకు ఆదుకోవాల్సిందిగా కోరుతున్నా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.